దేవుని నామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. అయితే ఈరోజు అంశం ఏంటంటే, జీవం కలిగిన దేవుని ఆరాధిస్తున్న మనము ప్రభు చెప్పిన విధంగా విశ్రాంతి దినము ఆదివారం రోజున మనము ఖచ్చితంగా మందిరానికి వెళుతున్నామా లేదనేది మనం ఒకసారి పరీక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ప్రభు బైబిల్ లేఖనాల్లో ఖచ్చితంగా మాట్లాడి ఉన్నారు. ఖచ్చితంగా మీరు 6 రోజులు కష్టపడి 7వ రోజున విశ్రాంతి దినమున మీరు నా మందిరంలోకి రావాలని చెప్పేసి ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా 6 రోజులు కష్టపడిన ఈ పనిని 7వ రోజు విశ్రాంతి దినం రోజున నేను పరిశుద్ధపరిచి ఆశీర్వదిస్తానని చెప్పేసి ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. అయితే చాలా మటుకు మనం ఏం చేస్తామంటే ఇవేం పట్టించుకోకుండా మన సొంత అవసరాల నిమిత్తమై ఆదివారం విశ్రాంతి దినం రోజున మనము వెళ్లకుండా ఏదో అవసరానికి ఒకసారి, ఏదైనా బలహీనత వచ్చినప్పుడు, లేక సంవత్సరానికి ఒకసారి, లేక నెలలకు బల్లారాధన రోజును, పండగ రోజును అలా వెళుతూ ఉంటాము. దానివలన మనకు ఎలాంటి ప్రయోజనము ఫలితము ఉండదు. ఎందుకంటే ప్రభు మాటను మనం ఖచ్చితంగా పాటించవలసిన అవసరం ఉన్నది. ప్రభు ఆజ్ఞలను, ప్రభు మాటలను మనము ఖచ్చితంగా పాటించినప్పుడే మనము ఆశీర్వాదమును పొందుకోగలము. ఎందుకంటే బైబిల్ లేఖనాల్లో ప్రభు ఖచ్చితంగా మాట్లాడుతున్నారు ఏంటంటే, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది నేను ఇస్తానని చెప్పేసి బైబిల్ లేఖనాల్లో ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఆయన యందు ఉన్న మనము ఆయన మాటలు మనలో ఎంతవరకు నిలిచి ఉన్నాయి, ఆ మాటలను మనము ఎంతవరకు పాటించగలుగుతున్నాము? ఆయన మాట ఏంటంటే విశ్రాంతి దినమును ఖచ్చితంగా నా మందిరంలో గడపాలని చెప్పేసి ప్రభు మాట్లాడుతూ ఉంటే మనము ఖచ్చితంగా ఆ విశ్రాంతి దినమున ఎంతవరకు మనము పాటించగలుగుతున్నాము అనేది మనల్ని మనము ఖచ్చితంగా పరీక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మనము ఖచ్చితంగా విశ్రాంతి దినమును పాటించినట్లయితే మన జీవితాల్లో గొప్ప కార్యములను మనము చూడగలుగుతాము. ఒక చిన్న సాక్ష్యాన్ని మనము పంచుకుందాం. ఇంగ్లాండ్ దేశానికి చెందిన ఒక గొప్ప ఒలింపిక్ రన్నర్ ఎరిక్ లీడిల్ అనే వ్యక్తి 1924 సంవత్సరంలో ప్యారిస్లో జరుగుతున్న ఒలింపిక్స్లో పాల్గొని ఉన్నారు. అయితే అక్కడ వెళ్ళిన తర్వాత ఆయన మోకరించి ప్రార్థించి తన మిత్రులతో ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, ఒకవేళ ఈ రన్నింగ్ అనేది విశ్రాంతి దినమున ఆరాధన సమయంలో కనుక జరిగితే నేను ఖచ్చితంగా ఆ పోటీలో పాల్గొననని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడు తన మిత్రులు, నీకేమైనా పిచ్చా, ఈ దేశం నువ్వు మెడల్ తీసుకొస్తావని చెప్పేసి ఎంతో ఖర్చు చేసి ఎంతో ఆశతో నిన్ను ఈ ఒలింపిక్స్ పంపిస్తే నువ్వేం మాట్లాడతావు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు ఆయన ఏమాత్రం పట్టించుకోలేదు. అయితే ఆశ్చర్యకరంగా ఏం జరిగిందంటే, విశ్రాంతి దినం రోజున ఉదయం 9 గంటలకు ఈ రన్నింగ్లో పాల్గొనాలని చెప్పేసి అనౌన్స్ వచ్చింది. అయితే ఎరిక్ లీడల్ ఏమని అన్నాడంటే, ఈ ఒలింపిక్స్ కంటే, ఈ మెడల్ కంటే నా దేవుడే నాకు ఎక్కువ, నేను ఈ రన్నింగ్లో పాల్గొనాలని చెప్పేసి విశ్రాంతి దినం రోజున ఆయన ఆ రన్నింగ్లో పాల్గొనలేదు.
అయితే ఆ రన్నింగ్ జరిగిపోయింది, ఆ మెడల్ వేరే వాళ్ళకి వచ్చింది, అంతా అయిపోయింది. అయితే 2 రోజుల తర్వాత ఆ దేశానికి చెందిన మేనేజరు తన వద్దకు వచ్చినప్పుడు ఆయన ఒక మూలను కూర్చుని ఉన్నాడు. ఆయన వద్దకు వెళ్ళి ఆయన ఏమని మాట్లాడుతూ ఉన్నారంటే, వచ్చావు, కూర్చున్నావు, తింటున్నావు, అంతే, ఇక రన్నింగ్లో పాల్గొనమంటే పాల్గొనట్లేదని చెప్పేసి ఆయన సీరియస్ అయ్యి, నువ్వు 400 మీటర్లో పాల్గొనడానికి ఎవరు లేరు, నువ్వు పాల్గొంటావు అని చెప్పేసి ఆయనను అడిగినప్పుడు నేను పాల్గొంటా సార్ అని చెప్పేసి ఆయన ముందుకు రావడం జరిగినది. అయితే అంతకుముందు ఆ 400 మీటర్లు ఆయన ఎప్పుడూ ప్రాక్టీస్ చేసినది లేదు, అలాగే ఆయన దాని గురించి అసలు ఆలోచించను లేదు. అయినా సరే దేవుని మీద విశ్వాసంతో నేను పాల్గొంటానని చెప్పేసి ముందుకెళ్ళి ఆ రన్నింగ్ రోజున ఆయన లైన్లో నుంచుని ఉన్నారు. అయితే లైన్లో నుంచుని ఉన్నప్పుడు ఒక వృద్ధురాలు ఆయన వద్దకు వచ్చి ఒక చిన్న స్లిప్ ఇచ్చేసి, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు బాబు అని చెప్పేసి ఆమె వెళ్ళిపోవడం జరుగుతుంది. అయితే ఆ స్లిప్ను ఆ టైంలో ఆయన చూడలేదు, కానీ అది జేబులో పెట్టుకొని ఆ రన్నింగ్లో పాల్గొన్నప్పుడు అద్భుతకరంగా దేవుడు ఆయన జీవితంలో గొప్ప కార్యములు చేశాడు. ఎందుకంటే ఆయన ఆ రన్నింగ్లో గోల్డ్ మెడల్ సాధించడం జరిగినది. అయితే ఆయన ఆ రన్నింగ్లో గోల్డ్ మెడల్ సాధిస్తాడని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా అనుకోలేదు, ఎందుకంటే ఆయనకు ప్రాక్టీస్ లేదు కాబట్టి. అయితే ఆ మెడల్ తీసుకోవడానికి వెళ్లే ముందు ఆ స్లిప్లో ఏముందో అని చెప్పేసి ఆయన ఒకసారి ఆ స్లిప్ను ఓపెన్ చేసి చూశాడు. చూసినప్పుడు అందులో ఏమని వ్రాయబడి ఉన్నదంటే, హన్నాకి ఇచ్చిన వాగ్దానము అందులో వ్రాయబడి ఉన్నది. మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయంలో హన్నాతో మాట్లాడిన మాటలు అందులో వ్రాయబడి ఉన్నది. నన్ను ఎవరైతే గౌరవిస్తారో నేను వారిని గౌరవిస్తానని చెప్పేసి ప్రభు మాట్లాడి ఉన్నారనమాట. అయితే ఆ మెడల్ అది అయిపోయిన తర్వాత, ఆ మెడల్ తీసుకున్న తర్వాత ఆశ్చర్యకరంగా తన జీవితంలో ఒక 2 గొప్ప కార్యములు జరిగినవి. ఒకవేళ 100 మీటర్లు ఆయన పాల్గొని ఉంటే మెడల్ వచ్చేదిలే, కానీ అంతతో అది అయిపోయి ఉండేది. ఆయన 400 మీటర్లో మెడల్ సాధించడం వలన తన జీవితంలో 2 గొప్ప కార్యములు జరిగినవి. అవి ఏమిటంటే, 1953వ సంవత్సరంలో ఆయన జీవిత చరిత్ర గురించి ఒక సినిమా తీయటం జరిగినది. అద్భుతకరంగా తన జీవిత చరిత్ర ప్రపంచంలోనే టాప్ 10, టాప్ 10లో ఒక సినిమాగా నిలబడింది అనమాట. అంటే అంత సూపర్ డూపర్ హిట్ అయింది. అంతేకాకుండా ఆయన తరువాత చైనాకు ఒక మిషనరీగా వెళ్ళి దేవుని చేత బహుబలంగా వాడబడి గొప్ప పరిచర్య చేసి ఉన్నారనమాట. చూసారా, ఒక్క విశ్రాంతి దినం రోజున ఆయన త్యాగం చేయటం వలన, ఆ విశ్రాంతి దినమున ఆయన ఆచరించటం వలన తనకున్న అవకాశాలను ఆయన పక్కన పెట్టి దేవునికి ప్రాధాన్యత ఇవ్వడం వలన ఆయన జీవితంలో ఇంత గొప్ప కార్యములు జరిగినవి. మనము ఈరోజు చిన్న చిన్న అవసరాల కోసం, చిన్న చిన్న పనుల కోసం విశ్రాంతి దినమును నిర్లక్ష్యం చేయటం వలన మనం ఎంత గొప్ప రక్షణను, ఎంత గొప్ప ఆశీర్వాదాన్ని కోల్పోతున్నామో ఒకసారి మనల్ని మనము పరీక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు.